ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి తెలియజేశాడు. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని వారలారా, మరి మార్పు అనేది మనిషికి అవసరం ఎందుకు వచ్చింది? మార్పు అనేది రాకపోతే మనిషికి నిత్య జీవం లేదని యేసుక్రీస్తు వారు తెలియజేశారు. ఎందుకు మార్పు అవసరమైనదంటే, మనిషి దేవుని పోలికగా దేవుని స్వరూపంగా పుట్టినటువంటి మనుషులందరూ దేవుని మాట విననందుకే ఆయన పోలికను పోగొట్టుకున్నారు, నాశనం అనేది తెచ్చుకున్నారు. మార్పు అనేది రాకపోతే మరలా తిరిగి దేవుని పోలికను, దేవుని స్వరూపాన్ని పొందుకోలేరు అనేది యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి తెలియజేశారు. ప్రేమటువంటి దేవుని వారలారా, మరి మార్పు అనేది లోకంలో మారకపోతే, మనిషి మారకపోతే దేవునికి దూరం అయిపోతారు, దేవుని యొక్క పోలికను పోగొట్టుకుంటారు, దేవుని స్వరూపాన్ని పోగొట్టుకుంటారు. దేవుడు అంటే నిత్య జీవం కలిగినటువంటి వాడు కాబట్టి నిత్య జీవం కలిగినటువంటి ఆ పిల్లలు ఆ నిత్య జీవాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి మార్పు అవసరం అనేది దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మార్పు మనిషికి అవసరమై ఉన్నది. ఎందుకంటే ప్రేమటువంటి దేవుని వారలారా, మీరు పసిపిల్లలుగా ఉన్నప్పుడు ఎంతో తల్లిదండ్రులకు విధేయులుగా ఉంటారు. ఆ తర్వాత తల్లిదండ్రులు జ్ఞానంతో పెంచిన తర్వాత, వారు యవ్వన కాలంలో ఉన్న తర్వాత వారికి ఒక స్వేచ్ఛ స్వాతంత్ర్యం అనేది వచ్చిన తర్వాత తల్లిదండ్రులపై తిరుగుబాటు చేస్తారు, తల్లిదండ్రుల మాట వినకుండా తిరస్కరిస్తారు, చివరికి ద్వేషిస్తారు, తృణీకరిస్తారు, అవమానిస్తారు, బయటికి వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితే మనం కూడా దేవునికి తెలియజేశామనేది మనం మర్చిపోకూడదు. అందుకనే లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ దేవునిపై తిరుగుబాటు చేశారు, దేవుని మాట వినలేదు కాబట్టి మనకు మరణం అనేది వచ్చింది. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, మనిషి దేవుని మాట విననందుకే, ఆ మాట వినకపోతే దేవుడు అంటున్నాడు, దేవుడి మాట వినకపోతే ఆజ్ఞాతిక్రమమే పాపం కాబట్టి, పాపం వలన వచ్చే జీతం మరణం కాబట్టి, ఆ మరణం అనేది మనల్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఆ మరణము నుంచి విడుదల పొందాలంటే మార్పు చెందాలని దేవుడు చెప్తున్నాడు. మార్పు చెందకపోతే నిత్యము దేవునికి దూరం అయిపోతారు, నాశనం అయిపోతారు, నిత్య జీవాన్ని కోల్పోతారు. ఆ తర్వాత నిత్యము నరకాగ్ని గుండములో పడి రోజు నిత్యము ఏడుస్తూ పండ్లు కొరుకుతున్నటువంటి బాధలు ఉంటాయని చెప్తున్నాడు. లోకములో మనిషి దేవుని మాట విన్నందుకే ఎంతో భయంకరమైనటువంటి మరి మనము లోకంలో ఉన్నటువంటి మనుషులమైన మనం అందరము మరి ఎన్నో బాధలు, అవమానాలు, హింసలు గురి కావాల్సి వస్తూ వచ్చింది, ఎంతో కష్టపడవలసి వచ్చింది. పసిబిడ్డ మరి తల్లి గర్భంలో ఉన్నప్పుడు బాగా బయటకు వస్తాడు, సంతోషంగా వస్తాడు. తల్లి చేత ఉన్నటువంటి తల్లి చేత తన రూములో ఉన్నటువంటి పాలన్నిటి చాలా మంచిగా ప్రశాంతంగా త్రాగుతాడు. ఏ కష్టం లేకుండా, ఏ బాధ లేకుండా సంతోషంగా ఆనందంగా తాగి గంతులు వేస్తాడు. అలాంటి జీవితాన్ని దేవుడిచ్చేటువంటి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు, ప్రతి అణువు మనము సుఖంగా అనుభవిస్తున్నాం. వారి దేవుడు ఎంత కష్టపడి తయారు చేసింటే ఆ వస్తువులన్నిటినీ మన కోసం మరి మరి భుజిస్తున్నాం, వాటిని స్వాతంగా తింటున్నాం, ఆనందంగా ఉంటున్నాం. అలాంటి దేవుణ్ణి మనం కోల్పోతే ఇలాంటివి మనకు మరలా ఉండవు అనేది చెప్తున్నాడు. చనిపోయిన తర్వాత ఎందుకు ఈ యవనంలో ఉన్నటువంటి జీవితాన్ని పోగొట్టుకున్నామంటే దేవుని మాట విననందుకే పోగొట్టుకున్నాం. కాబట్టి మరలా అలాంటి యవనం కలిగినటువంటి బలాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని నిత్యము అలాంటి యవనంలో ఉన్నటువంటి స్థితిని ఇస్తానంటున్నాడు. మరి వృద్ధాప్య స్థితి ఎందుకు వచ్చిందంటే దేవుని మాట విననందుకే వృద్ధాప్య స్థితి వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. వృద్ధాప్యంలోనైనా నన్ను గుర్తు చేసుకుంటావని, వృద్ధాప్యంలో నీకు కష్టాలు వస్తాయని, వృద్ధాప్యంలో నీకు మరణం ప్రాప్తిస్తుందని, వృద్ధాప్యంలో నీ శరీరం అంతా కుళ్ళిపోతుందని, చివరికి నీ దేహం అంతా మట్టిలో కలిసిపోతుంది అనేది మనిషి మారకపోతే, మరి మనిషి మారి దేవుని దగ్గరికి, దేవుని తెలుసుకోకపోతే దేవుని దగ్గరికి చేరలేడు, దేవుని చెంతకు చేరలేడు, నిత్య జీవాన్ని పొందలేడు.
9:30కు తోలుతాంలే కార్ని.
కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మానవ జాతి అందరూ నశించి నరకానికి వెళ్ళుట ఇష్టం లేక 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన మన కోసం మరణాన్ని భరించినటువంటి గొప్ప త్యాగాన్ని చేశాడు ఈ లోకంలో. అందుకని ఆయన ఈ లోకంలోనికి వచ్చి మానవ జాతి ఆకారాన్ని ధరించుకున్నాడు. దేవాది దేవుడే ఆయన ఈ లోకానికి వచ్చి మానవ శరీరాన్ని ధరించుకొని ఏ పాపం లేనివాడుగా, ఏ పాపం చేయని వాడుగా, ఏ పాపం ఎరిగిన వాడుగా బ్రతికాడు. కాబట్టి ఆయనలో పాపం లేదని ఆనాడు తరంలో ఉన్నటువంటి మానవ జాతి అందరూ ఎవరు నిరూపించలేకపోయారు. నాలో పాపం ఉందా అంటే ఎవరు నిరూపించలేకపోయారు. కాబట్టి అలాంటి పాపం లేనటువంటి జీవితాన్ని జీవిస్తే ఈ దేహం కులిపోదు అనేది తెలియజేస్తున్నాడు ఆయన. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, మనము సత్యవంతులుగా బ్రతికితే, పరిశుద్ధులుగా బ్రతికితే, న్యాయవంతులుగా బ్రతికితే మన శరీరం కుళ్ళిపోదని నిరూపించాడు ఆయన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ఏ రాజులు కానీ, ఏ శాస్త్రవేత్తలు కానీ, ఏ కవులు కానీ, లేకపోతే ఏ మేధావులు కానీ, ఎంత గొప్ప ధనం ఉన్నటువంటి వారు కానీ, ఏ అధికారం ఉన్నటువంటి వారు కానీ మరణించి చనిపోతున్నారే తప్ప ఏ ఒక్కరు తిరిగి లేవలేదు. మహా ఋషులు అంటున్నారు తిరిగి లేచారని. ఏ మహా ఋషి చెప్పాడు? ఏ మహర్షి తిరిగి లేచాడని ఎవరు ప్రకటించడం లేదు ఈ లోకంలో. ఒక యేసుక్రీస్తు వారి గురించి మాత్రమే ప్రకటిస్తున్నారు, తిరిగి లేచాడని ఆయన. ఇప్పటికీ 2024 సంవత్సరాలు గడిచిన ఆయన సమాధి ఖాళీగానే ఉంది. అందరి సమాధులు అలానే ఉన్నాయి. అందుకని ఆయన తిరిగి లేచాడు కాబట్టి ఆయన మరలా వస్తానంటున్నాడు మనల్ని అందరినీ తీసుకొని వెళ్ళడానికి. సమాధిలో ఉన్నటువంటి మనల్ని అందరినీ తిరిగి లేపి ఆయన ఉన్నటువంటి లోకానికి తీసుకొని వెళ్తానంటున్నాడు. ఆయన రాజ్యంలో ఈ భూమిలో భూలోకంలో ఉన్నటువంటి ఈ రాజ్యంలో మీరు చేరితే, ఆయన చెంతకు వస్తే, యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తే, మరి యేసుక్రీస్తు వారి యందు మీరు విశ్వాసం ఉంచితే మీరందరూ రక్షింపబడతారు అంటున్నాడు. నిత్య జీవంలోనికి దాటిస్తానంటున్నాడు. కాబట్టి అలాంటి గొప్ప అవకాశాన్ని ఈ లోకంలో మీరు పోగొట్టుకోకుండా మీరు మనసు మార్చుకొని, ప్రభువా నేను పాపి అని మీరు ఉన్న చోటనే మీరు దేవుణ్ణి అడిగితే మిమ్మల్ని క్షమిస్తాడు, రక్షిస్తాడు. దేవుడు నా లోకాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఇస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు నేనే మార్గమును, సత్యమును, జీవమును అంటున్నాడు. ఆయన ద్వారా మీరు నడవండి, ఆయన ఉన్న లోకాన్ని సంపాదించుకుంటారు. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి మీరందరూ యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.